Hi friends, welcome to Aahan T V. ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ అంతా మన మంచికి. అనగనగా మహేంద్రగిరి అనే రాజ్యాన్ని మహేంద్రవర్మ అనే రాజు పరిపాలిస్తున్నాడు. ఒకరోజు యుద్ధంలో తన బొటనవేలు తెగిపోయింది. మరుసటి రోజు మంత్రి అది చూసి, అంతా మన మంచికే జరిగింది రాజా అన్నాడు. రాజు ఆగ్రహించి మంత్రిని చెరసాలలో వేయించాడు. కొద్ది దినముల తరువాత రాజు ఒంటరిగా అరణ్యానికి వేటకు వెళ్ళాడు. అడవి మనుషులు రాజును బంధించి తీసుకుని వెళ్ళారు. నిన్ను మా దేవతకు బలి ఇవ్వబోతున్నాము, నీ రెండు చేతులు జోడించి దేవతకు మ్రొక్కుము అన్నారు. రాజు చేసేది లేక తన రెండు చేతులు జోడించి దేవతకు మ్రొక్కాడు. వారిలో ఒకడు జోడించిన రెండు చేతులను చూచి ఒక చేతికి బ్రొటనవేలు లేకపోవుట గమనించాడు. అవయవలో గలవాని దేవతకు బలి ఇవ్వకూడదని తీర్మానించి రాజును విడిపించాడు. రాజు అత్యానందభరితుడై బ్రతుకు జీవుడా అనుకుంటూ ఇంటి ముఖం పట్టాడు. కోటకు చేరిన రాజు మంత్రిని చెరసాలలో నుంచి విడిపించాడు. నీవన్నట్లుగానే నా బొటనవేలు తెగటం నా మంచికే జరిగింది. నేను ప్రాణంతో బయటపడ్డాను అన్నాడు రాజు సంతోషంగా. మంత్రిగారితో, ఈ కీడు నాకు మేలుగా మారింది, బాగానే ఉంది. మరి నిన్ను చెరసాలలో వేయించాను కదా, నీకెలా మేలు జరిగింది అన్నాడు రాజు మంత్రితో. అందుకు మంత్రి, ఓ రాజా, నేను నీతో వేటకు వచ్చి ఉన్నట్లయితే నిన్ను విడిచిపెట్టి నన్ను ఆ దేవతకు బలి ఇచ్చి ఉండేవారు. కనుక మీరు చెరసాలలో పెట్టి వెళ్ళటం నా మంచికే జరిగింది అన్నాడు మంత్రి. దీనిని బట్టి నీతి, మన జీవితంలో కొన్ని పరిస్థితులు వస్తాయి. అవి అనారోగ్యం కావచ్చు, లేదా ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయి. కానీ దేవుడు ప్రతి కీడును మేలుగా మలుస్తాడు. కాబట్టి బాధపడకుండా దేవుని సన్నిధిలో ప్రార్థించి కీడు జయించుటకు శక్తి ఇమ్మని అడిగి దేవుని కొరకు ఒక సాధనంగా సాగిపోదాం. దేవుడు అనేక వచనాల ద్వారా మనతో మాట్లాడుతున్నారు. కీర్తనలు తొంభై ఒకటి పదిహేనవ వచనంతోనూ, ఆదికాండము యాభైవ అధ్యాయం ఇరవయవ వచనంలో దేవుడు స్పష్టంగా రాయించాడు, మీరు నాకు కీడు చేయనుద్దేశించిరి కానీ అది మేలుకే దేవుడు ఉద్దేశించును అని రాయించాడు. ఈ లోకంలో అనేక ఇబ్బందులు, అనేక ఇరుకులు అనేక మంది మనకి కలిగించినను దేవుడు మన పక్షమున ఉండగా ప్రతి ఒక్క కీడును ఆయనే మేలుగా మలిచి మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye. Thank you for watching.